మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్నటువంటి పరిణామం ఏదైతే ఉందో, మనోజ్, మోహన్ బాబు అలాగే విష్ణు ఈ ఆస్తి గొడవలని కొంతమంది చెప్తున్నారు. ఆస్తి కాదు, నా కూతురు లోపల ఉంది, నా కూతురు నేను తీసుకెళ్ళిపోవడానికి వచ్చానని మనోజ్ చెప్పడం, అలాగే గేటు ముందు అక్కడ సెక్యూరిటీ ఫైర్ అవ్వడం అన్నీ చూసాం. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మోహన్ బాబు కూడా క్లారిటీ ఇచ్చారు. నేనైతే ఆస్తిని ముగ్గురు పిల్లలకి సమానంగా పంచుతానా లేదా అనేది మీకు అనవసరం, ఆస్తి నా హక్కు, నేను అది పంచడం పంచకపోవడం నా ఇష్టం, కాబట్టి దానిపై నువ్వు ఆశపడకు, నీకు మంచి జీవితం ఇచ్చానా లేదా అనేది చూసుకో అని మోహన్ బాబు చెప్పడం జరిగింది. అంతేకాదు, జల్పల్లిలో ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ శంషాబాద్కి దగ్గరలో కట్టుకున్నటువంటి ఇల్లు, ఆ ఇల్లు నా కష్టార్జితం, అది నా ఇల్లు, ఆ ఇంటికి నీకు సంబంధం లేదు అని కూడా మోహన్ బాబు చెప్పడం జరిగింది. అంతేకాదు, నా గుండెల మీద తన్నావు నువ్వు, నీ పెళ్ళం మాట విని తాగుడికి బానిసవై నా మీద మంచు విష్ణు మీద నువ్వు కొట్టడానికే వచ్చావంటే ఇది ఏం జీవితం రా అని రామాయణం మహాభారతంలో కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఈ ఆస్తికి నీకు సంబంధం లేదు, నేను ఆస్తి ఎవరికిస్తానా ఇవ్వనా అది మీకు అనవసరం, నీ కూతుర్ని కావాలంటే తీసుకువెళ్ళిపో, లేదో ఉంచుతానంటే చెప్పు, నేను మంచిగా పెంచుతాననడం అయితే జరిగింది. మోహన్ బాబు అయితే కొన్ని విషయాల్లో బయట ప్రపంచంలో చెప్తున్న మాట ఏంటంటే, ఆస్తిని పంచకపోవడం వచ్చినటువంటి తగువులు ఇవన్నీ అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా విష్ణుని బాగా చేరదీయడం, విష్ణుకే ఆస్తి అంతా ఇచ్చేయడం, మంచు మనోజ్ని పట్టించుకోకపోవడం అనేది అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ కుటుంబ సభ్యులకి దగ్గరగా ఉన్నటువంటి వారు చెబుతున్న మాట. మొత్తానికి ఇదంతా చినిగి చినిగి గాలివానైతే అయ్యింది. ఏదైనా సరే మోహన్ బాబు గారే ముందుకొచ్చి దీన్ని మీడియాకి బయట ప్రపంచానికి తెలియకుండా సద్దుమణిగించేలా ముగ్గురు పిల్లల్ని ఒక దగ్గర కూర్చోబెట్టి ఎప్పటికైనా ఆస్తులు సమానంగా పనిచేస్తే ఎటువంటి తగువులు భవిష్యత్తులో రావు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్న మాట. మరి మోహన్ బాబు గారు ఏం చేస్తారో ఏం చెప్తారో చూడాలి.